Rajahmundry ఆనందనగర్ ప్రాంతంలో వాటర్ లీకేజ్ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి మీరే చూడండి. సుమారు 5 నెలల నుండి వాటర్ లీకేజ్ అవుతుంటే అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా ఎవరూ పట్టించుకోలేదు. ఎట్టకేలకు ఒక నెల 2 నెలల క్రితం వచ్చి గొయ్యి తవ్వి వదిలేశారు. ఇక్కడున్న ప్రత్యేకత ఏంటంటే, మీరు చూస్తున్నారుగా, ఈ గుంతల్లో నగరపాలక సంస్థ వారు మంచినీళ్లు విడిచిపెట్టే సమయానికి వస్తుంది. మళ్ళీ ఎప్పుడైతే ఆఫ్ చేశారో అప్పుడు ఈ నీరంతా కూడా, అంటే ఆ గుంతలో ఉన్న మిగిలిన మురికి నీరంతా వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ పందులు ప్రక్కనే స్వైరవిహారం చేస్తూ ఉంటాయి. ఒక పక్క వాటర్ లీకేజు, మరో పక్క పందులు. మరి ఇక్కడ ప్రజలు పీల్చే గాలి విపరీతం దుర్వాసన, తాగే నీరు పూర్తి కలుషితం. అధికారులు ఏం చేస్తున్నారు? ఎందుకు పట్టించుకోవడం లేదు? గుంపులు గుంపులుగా ఉన్న ఈ పందుల పరిస్థితి ఏంటి? ఇకనైనా అధికారులు మేల్కొని ప్రజలను సురక్షితంగా ఉండేలా చూడాలని అక్కడ వారు కోరుతున్నారు. అంతేకాకుండా ఏమాత్రం బాధ్యత లేకుండా చెత్త అనేది రోడ్డు మీద పట్టుకొచ్చిపోయడం ప్రజలకు ఎంతవరకు సబబని ఈ సందర్భంగా అధికారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు మేము వస్తున్నాం, మాకు చెత్త ఇవ్వచ్చు కదా, ఉన్న చెత్త అంతా రోడ్డు మీద పోసేస్తుంటే దుర్వాసన ఇవన్నీ కాక ఏమొస్తాయి? ప్రజలు కూడా ఆలోచించాలని, మాకు సహకరించాలని నగరపాలక సంస్థ వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
నేను ఎక్స్ హవల్దార్ KBBSS Prasad. నేను ఇక్కడ ఈ అపార్ట్మెంట్లో ప్రెసిడెంట్గా చేస్తున్నాను. ఇక్కడ చుట్టుపక్కల డస్ట్ పట్టుకెళ్ళడం లేదు తొందరగాను. కంప్లైంట్ పెట్టినా సరే పంపిస్తామంటున్నారు కానీ పంపలేదు ఈ రోజున. రెండోది, మురికి నీళ్ళు మేము తాగవలసి వస్తుంది. అందుకని మున్సిపాలిటీ వారు దాన్ని సరిగా చేయిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. అదిగో వెనక వైపున లీక్ అవుతుంది. నేను 5 నెలల నుంచి కంప్లైంట్ పెట్టాను, నెల అవుతుంది, నెల 10-15 రోజులు అవుతుంది. ఇంతవరకు అది గొయ్యం పూడ్చలేదు, కంప్లైంట్ క్లియర్ చేయలేదు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.